Welcome to Sakshi three T V news. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినా కూడా కోడుమూరు నియోజకవర్గం అట్టడుగున వెనుకబడిపోయిందని కోడుమూరు అసెంబ్లీ నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి అయిన ఇంద్రగంటి బేబీ రాధా తెలిపారు.
స్వతంత్ర అభ్యర్థిగా బివి రాధా నామినేషన్ వేసిన సందర్భంగా రాయలసీమ ఎస్సీ ఎస్టీ దళిత ఐక్యవేదిక అధ్యక్షురాలు శ్రీమతి కళావతి మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుండి బేబీ రాధా కోడుమూరు నియోజకవర్గ ప్రజలకు సాంఘిక సేవ చేస్తూ అందరికీ సుపరిచితులేనని, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు మరింత సేవ చేయడానికి కోడుమూరు నియోజకవర్గం తరపున స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నందున అత్యధిక మెజార్టీతో బేబీ రాధాను గెలిపించాలని కళావతి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బేబీ రాధ మాట్లాడుతూ తాను నియోజకవర్గంలో అనేక సంవత్సరాలుగా సాంఘిక సేవలు నిర్వహిస్తూ పేద బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో దగ్గరయ్యానని, త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తనను స్వతంత్ర అభ్యర్థిగా గెలిపించాలని కోడుమూరు నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ నాయకులు, దళిత మేధావులు పాల్గొన్నారు.
నామినేషన్ దాఖలు చేశాను.
కాబట్టి కోడుమూరు ప్రజలు, కోడుమూరు పట్టణ ప్రజలు నాకు ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
కాబట్టి కోడుమూరు ప్రజలు, కోడుమూరు పట్టణ ప్రజలు నాకు ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
నమస్తే.
మీరు వాయిస్ కొంచెం గట్టిగా రావాలండి.
గట్టిగా రావాలంగా అంటే అట్లా కాదు, మైక్ ఇచ్చి ఎప్పుడు.
మాట్లాడితే ఏమొస్తుంది?
Start madam.
ఈరోజు కోడుమూరు నియోజకవర్గ అభ్యర్థిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా బేబీ రాధ నామినేషన్ చేయడము జరిగినది. కాబట్టి ఆమె గత పది సంవత్సరాల నుంచి కోడుమూరు నియోజక ప్రజలే కాదు, కర్నూలులో కూడా మహిళలకు ఎన్నో సేవలు చేసి మహిళా లీడర్గా పేరు తెచ్చుకుంది. కాబట్టి ఈ కోడుమూరు నియోజక ప్రజలందరూ దయ ఉంచి మనకు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతిగా బేబీ రాధను మనము గెలిపించి, ప్రతి ఒక్కరూ మంచి మనసుతో ఎన్నో చూసింటారు పార్టీలు. కాబట్టి ఎవరు వచ్చినా మనకు చేసింది ఏం లేదు. కాబట్టి ఒక మహిళ మనకు అందరికీ అందుబాటులో ఉండి మనకు ఎన్నో అభివృద్ధి పనులు చేస్తుంది, చేయగలదు అనే ధైర్యంతో అందరూ ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ ఓటు వేసి గెలిపించి ఆమెతో మనం ఇంకా అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరూ ఈమెను ఇండిపెండెంట్ అభ్యర్థిగా బేబీ రాధకు ఓటేసి గెలిపించాలని నేను ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక స్టేట్ ఉపాధ్యక్షురాలుగా ఫుల్ సపోర్ట్ చేస్తున్నాం. మేము ప్రతి సంఘాలు, మహిళా సంఘాలను కూడా తీసుకొచ్చి మేము సపోర్టుగా నిలబడుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా మంచి మనసుతో ఆమెను గెలిపిస్తారని కోడుమూరు నియోజక ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. కళావతి.
నియోజకవర్గాన్ని కోడుమూరు కాన్స్టిట్యుయెన్సీకి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. కోడుమూరు ప్రజలకి మేము కోరేది ఒకటే, ఇన్నేళ్ళుగా అరవై రెండేళ్ళుగా కాన్స్టిట్యుయెన్సీ ఏర్పడి అరవై రెండేళ్ళు అవుతుంది. ఇప్పటిదాకా మీరు నాయకులనే ఎన్నుకున్నారు. ఈ ఒక్కసారి కన్నా ఒక మహిళా నాయకురాలకు అవకాశం ఇచ్చి కోడుమూరిని, కోడుమూరు అభివృద్ధిని చూస్తారని నేను నమ్ముతూ కోడుమూరు ప్రజలకు ఆశిస్తున్నా, నా ప్రార్థిస్తున్నా.